హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel shaannvetaah wonders. ఈ వీడియోలో చంద్రగ్రహణం రోజున పాటించవలసిన నియమాలను చూద్దాం. చంద్రగ్రహణము సెప్టెంబర్ ఏడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత గ్రహణ పట్టు స్నానం చేయాలి. గ్రహణ సమయం వచ్చేసి అర్ధరాత్రి ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది కాబట్టి మరుసటి రోజు ఉదయం సూర్యోదయానికి పూర్వమే విడుపు స్నానం చేయాలి. స్త్రీలు తల స్నానం చేయని అవసరం లేదు. పురుషులు అయితే తప్పనిసరిగా తల స్నానం చేయాలి. తల స్నానం చేయాలి కానీ తలంటు స్నానం చేయకూడదు. అంటే షాంపూస్, సోప్స్ వంటి వాటిని ఉపయోగించి తలంటు స్నానం చేయకూడదు. పిల్లలు, గర్భిణీలు, వృద్ధులు, అనారోగ్యులు గ్రహణ నియమాలు పాటించిన అవసరం లేదు. స్త్రీలు నెలసరి సమస్యలో ఉన్నా కూడా గ్రహణ పట్టు స్నానం, విడుపు స్నానాలు చేయవచ్చును. గర్భిణీలు మాత్రం గ్రహణ సమయంలో చీకటి గదిలో కదలకుండా పడుకొని ఉండాలి. ఆ సమయంలో గర్భిణీలు దర్భను చేతిలో పట్టుకొని దైవ ప్రార్థన చేయటం చాలా మంచిది. రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహువుకు అధిపతి దుర్గాదేవి కనుక అందరూ ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. లేదా ఓం నమఃశివాయ, ఓం చంద్రశేఖరాయ నమః అనే మంత్రాలను కూడా జపించవచ్చు. వీలైన వారు దుర్గా కవచాన్ని, దుర్గా అష్టోత్తరాన్ని జపించవచ్చు. లేదా వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం కూడా వినవచ్చు, చదవవచ్చు. గ్రహణం ప్రారంభకాలం ముందుగానే బియ్యము, పోపుల డబ్బా, పాలు, పెరుగు, నిల్వ పచ్చళ్ళు వంటి వాటిలో దర్భను వేసి ఉంచుకోవాలి. గ్రహణం పూర్తయిన మరుసటి రోజు ఆ దర్భను తీసుకువెళ్ళి ఎవరు తొక్కని చోట పడేయాలి. గ్రహణం ప్రారంభమయ్యే మూడు గంటల ముందుగా గ్రహణ వేద ప్రారంభమవుతుంది. అంటే ఏడు గంటల యాభై ఐదు నిమిషాల లోపే మనం ఆహారాన్ని తీసుకోవాలి. ఈ చంద్రగ్రహణము శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది కనుక శతభిష నక్షత్రం వారు, పూర్వభాద్ర నక్షత్రం వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకపోవటం ఉత్తమం. గ్రహణం పూర్తయిన మరుసటి రోజు అనగా సోమవారం ఎటువంటి దూర ప్రయాణాలు పెట్టుకోకపోవడం చాలా మంచిది. గ్రహణం పూర్తయిన మరుసటి రోజు ఉదయం సూర్యోదయానికి పూర్వమే ఇల్లంతా శుభ్రపరచుకొని దేవుని గదిని కూడా శుభ్రపరచుకోవాలి. అలాగే శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేపిస్తే చాలా మంచిది. కుదరని పక్షంలో శివాలయంలో గోత్రనామాలతో అర్చన చేపించుకోవచ్చు. దానాలు చేయాలనుకున్న వారు ఒకటి ముప్పావు కేజీ బియ్యము, ఒకటి ముప్పావు కేజీ మినుములు పంతులు గారికి దానం చేయవచ్చును. గ్రహణం రోజు వండుకున్న ఏ పదార్థాలను మరుసటి రోజు తినకూడదు. ఇది ఇవాల్టి వీడియో అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.